హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో తీరం చేరిన నావ పార్ట్ ఫోర్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇన్నాళ్ళు అడిగేవారు, అదుపులో పెట్టేవారు లేక స్వేచ్ఛగా బతకడం అలవాటైన వాళ్ళందరికీ తన రాక ఇబ్బందిగా ఉందని వాణి గ్రహించింది. వాళ్ళంతా దారిలోకి రావడానికి కొన్నాళ్ళు పడుతుందని గ్రహించింది. సీతమ్మ ద్వారా వాణి ఇంటిని ఎలా బాగు చేసిందో విని అనసూయమ్మ మెచ్చుకోలుగా, ఇంకా నాకు నిశ్చింత, నీలాంటి కోడలు కోసమే ఇన్నాళ్ళు చూశాను, నా కోరిక ఇప్పటికి తీరింది అంది అభినందిస్తున్నట్టు. వాణి సిగ్గుగా నవ్వి ఊరుకుంది. వాణి ఓసారి గదిలోకి వస్తుంటే ఇంటిని చక్కదిద్దినట్లు ఇంటి యజమానిని కూడా సరిదిద్దుకోగలిగిందంటే ఇంకా నిశ్చింతగా చచ్చిపోతాను సీతమ్మ. రాజా వాణి రాకతోనైనా బాగుపడితే నాకు ఇంకా ఏమీ అక్కర్లేదు. మొదట్లో లేనింటి పిల్ల అని సందేహించాను, కానీ వాణిని చూశాక నా అభిప్రాయం మారిపోయింది. ఇన్నాళ్ళకి రాజా చేసిన మంచి పని ఇది ఒక్కటే, ఆవిడ సంతృప్తిగా అంది. అవునండమ్మగారు, అమ్మాయి గారు చిన్నపిల్లైనా ఎన్నేళ్ళో కాపురం చేసిన ఇల్లాలు మాదిరి ఇల్లు చక్కపెట్టింది. పద్మావతమ్మ గారు ఒక్కనాడు ఇంటి విషయం పట్టించుకునేవారు కారు. ఎంతైనా మరి జమీందారు బిడ్డ, సీతమ్మ అంది. ఆ జమీందారులు పోయినా పాడు గొప్పలు మిగిలిపోయాయి. జమీందారిని అయితే ఇల్లు సంసారం చూసుకోకూడదట్నా విరక్తిగా అంది ఆవిడ. పెరట్లో మొక్కలకి గొప్పులు తవ్వుతున్న మాలి గౌరమ్మతో, అంత అందంగుండే పద్మావతమ్మ గోర్నే తిన్నగా ఏలుకోలేదు బాబు. ఈ అమ్మతో కాపురం తిన్నగా చేస్తాడా? బాబుకెలా నచ్చిందంటే ఈ అమ్మ, ఈ అమ్మతో ఎన్నాళ్ళు కాపురం చేస్తాడా బాబు అంటున్నాడు హేళనగా. పద్మావతమ్మ వెళ్ళిపోయినట్టు ఈ అమ్మ ఏడబోతుంది? ఆ అమ్మంటే జమీందారి బిడ్డ. గౌరమ్మ పూల మొక్కలన్నీ వరుసగా పాతించడానికి తోటలో వచ్చిన వాణిని చూడలేదు. ఇంతలో వాణి ఆ మాటలు విననే వింది. వాణి వచ్చి మూడు రోజులే అయింది. ఆ మూడు రోజుల్లో పనివాళ్ళు హేళనగా వ్యంగ్యంగా తన గురించి, ఆ ముందు భార్య గురించి అనుకునే మాటలు, అనసూయమ్మ సీతమ్మతో అన్న మాటలు అన్నీ కలిపి వాణి మనశ్శాంతి హరించసాగాయి. తీరికగా రాత్రి పడుకుంటే ఈ మాటలన్నీ గుర్తొచ్చి ఒకటి ఒకటి గుణించుకున్న కొద్దీ వాణిలో అలజడులు ఆరంభించాయి. అందరి మాటల సారాంశం ఒకటే, రాజారావు పద్మావతి తిన్నగా కాపురం చేయలేదు. రాజారావు తిన్ననైనవాడు కాదు. పద్మావతి చనిపోలేదు, వెళ్ళిపోయిందా? ఈ రాజారావు మనిషి మంచివాడు కాదా? చెడు అలవాట్లున్నాయా? భార్యని సరిగా ఏలుకోలేదా? ఆవిడ ఎందుకు వెళ్ళిపోయింది? అసలేం జరిగింది ఇద్దరి మధ్య? భార్య చనిపోయిందని రాజారావు తనతో అబద్ధం ఎందుకు ఆడాడు? ఇందులో ఏదో మోసం ఉంది. తన అదృష్టం కొద్దీ ఇంత గొప్ప సంబంధం వచ్చిందన్న మాట అబద్ధం కాదు కదా. ఇప్పుడేం చేయడం? ఎవరిని అడగడం? ఏమని అడగటం? నమస్కారం అమ్మాయి గారు, కిషోర్ నవ్వుతూ అన్నాడు చేతులు జోడించి. ఉదయం తొమ్మిది గంటలకి వాణి కింద పనులు పూర్తి చేసుకుని పూజ చేసి అనసూయమ్మ గారికి హార్లిక్స్ పట్టుకుని పైకి వస్తుంటే మేడమెట్ల మీద నుంచి కిషోర్ కిందకి దిగి వస్తున్నాడు. వాణికి ఎవరినో ఆప్తుడిని చూసినట్లు అయింది. అరే నీవా, మీరా, ఇలా ఎప్పుడొచ్చారు, ఎంతసేపు అయింది అంది సంబరంగా.
పొలంలో కాసిన కూరలు తెచ్చాను, పెద్దమ్మ గారికి కనపడి పెడదామని. అయితే నా కోసం రాలేదన్నమాట, ఇంకా నా కోసం వచ్చారనుకున్నాను. ఇంకా నయం, అసలు మీకోసం మీ పాట కోసం వచ్చాను, కూరగాయల వంక పెద్దమ్మ గారి కోసం చమత్కారంగా నవ్వి అన్నాడు కిషోర్. కిషోర్ తెల్ల పైజమా లాల్చి తొడుక్కున్నాడు. ఖరీదైన చెప్పులు, చేతికి వాచి. కిషోర్ని చూస్తుంటే పెద్దింటి బిడ్డ అనిపిస్తుంది తప్ప పొలం పని చేసే రైతంటే నమ్మలేకపోతుంది వాణి. అయితే ఉండండి, ఈ హార్లిక్స్ ఆవిడికి ఇచ్చేసి వస్తాను. ఆ అలాగే, ఈలోగా బండిలోంచి కూరలు తీస్తాను. మేడ మీదకి రాకూడదు, ఆవిడతో ఆ రోజు మీ గురించి చెప్పాను, చూపిస్తాను. భలేవారే, పెద్దమ్మగారికి నేను తెలియని వాడిని కాను. మేడ మీదకి వెళ్ళి ముందు పెద్దమ్మగారి దగ్గర నాకెంత చనువు అనుకున్నారు? ఇంతప్పటి నుంచి నన్ను చూస్తున్నారు. ఈ ఇల్లు మా ఇల్లులా తిరగేస్తుంటాను. అసలు మా అమ్మమ్మ గారికి పెద్దమ్మగారు ఏదో చుట్టాలంట. బీరకాయ పీచు అనుకోండి హాస్యంగా అన్నాడు. రండి, హార్లిక్స్ చల్లారిపోతుంది అంది వాణి మెట్ల మీదకి దారితీస్తూ. కిషోర్ వెనకాతలు నడిచాడు. అనసూయమ్మని చూసి వాణి, ఆ రాత్రి ఈయన బండిలోనే వచ్చాను అత్తయ్య గారు అంది కిషోర్ని చూస్తూ. వీడిని నాకు తెలియకపోవడం ఏమిటి, భలేదానివే అంది అనసూయమ్మ ముసిముసి నవ్వులు నవ్వి. ఏరా మళ్ళీ వచ్చావేం, కాఫీ తాగావా? పలహారం కూడా చెయ్యి. వాణి, వీడికి పలహారం కాఫీ ఇయ్యి. పెద్దమ్మగారు కాఫీ పలహారంతో సరిపెట్టేద్దామనుకుంటున్నట్లున్నారు. భోజనం చేయందే కదలను. భోంచేసి కొత్త కోడలమ్మగారి పాటలు వినిగాని వెళ్ళను పెద్దమ్మగారు, ముందే చెప్తున్నాను కిషోర్ చనువుగా నవ్వుతూ అన్నాడు. వాణి సిగ్గుగా తలదించుకుంది. అలాగే విందాం. ఏది వచ్చిన దగ్గర నుంచి ఇల్లు సర్దడం పెట్టుకుని పనిలో మునిగి కూర్చుంది. బాగా పాడుతుందని విన్నానని నీవు చెప్పే వరకు ఆ మాటే గుర్తులేదు నాకు. వాణి, ఈ పూట భోజనాలు కాగానే పాడుదువు గాని పని పూర్తి చేసుకో. ముందు వాడికి కాస్త పలహారం కాఫీ ఇయ్యి. పెద్దమ్మ, పెద్దమ్మగోరు, బోలెడు కూరలు తెచ్చాను. లేత మువంకాయలు మీకు ఇష్టమని బుట్టెడు తెచ్చాను. పెద్దమ్మగారు, మీరు మంచం ఎక్కారు, మువ్వంకాయలు ఎవరు వండుతారు? కిషోర్ విచారం నటించాడు. అనసూయమ్మ నవ్వింది. మీకు మువ్వంకాయలు ఇష్టమా? నేను చేసి పెడతాలేండి అంది వాణి చనువుగా. అయితే కొత్త కోడలమ్మగారి వంట పాట అన్నీ రుచి చూసే భాగ్యం ఉందన్నమాట. అబ్బో, పెద్ద ప్రోగ్రామే ఉంది, పదండి పదండి అంటూ పరుగు పెడుతూ కిందకి దిగాడు. వీడు వచ్చాడంటే చాలు సందడి. వాణి, వాడికి ఏం కావాలో దగ్గరుండి చూడు సుమా, భోజనాలు అవి చేసి రండి, పాడుదువు గాని అంది అనసూయమ్మ. వాణి తల ఊపి కిందకి వెళ్ళింది. కిషోర్ అంటే అనసూయమ్మకు మంచి అభిమానం ఉందని, కిషోర్తో దూరపు బంధుత్వం కూడా ఉంది కనుక ఆ ఇంట్లో అతన్ని ఎవరూ పైవాడిగా చూడడం లేదని వాణి కొద్దిసేపట్లోనే గుర్తించింది. కిషోర్ని చూస్తూ, మీరు ఇంట్లో ఇంత చనువుగా మసులుతారని ఇక్కడ అందరూ మీకు తెలుసునని నాకు తెలీదు. నేనింకా మీరేదో మామూలు ఏమనాలో అర్థం కాలేదు వాణికి. బండివాణ్ణి అనుకున్నారు, ఏదో పొలం పని చేసుకునే రైతుగాడిని అనుకున్నారన్నమాట.
మీరు అనుకున్న దానిలో అబద్ధం లేదులేండి. నేను భూమిని నమ్ముకున్న రైతునే, ఎటొచ్చి కాస్త పాలిష్డ్ రైతుని అంతే కొంటెగా అన్నాడు. కిషోర్ కళ్ళల్లో మెరిసే కొంటెతనం వాణిని గిలిగింతలు పెట్టింది. కిషోర్తో ఎన్నాళ్ల బట్టో పరిచయం ఉన్నట్టు చనువుగా అనిపించాడు. ఎంతో ఆప్తుడిగా స్నేహితుడిగా అనిపించింది. కిషోర్ మాటలు వింటుంటే అతను ఎంతో చదువు సంస్కారం గలవాడుగా కనిపించాడు. మీరు కూర చేయండి, నేను అలా కాస్త తోటలో తిరిగి చూస్తాను అన్నాడు కిషోర్. ఒక్క క్షణం ఉండండి, నేను వస్తాను. తోటలో కొన్ని మార్పులు చేయించాలని, కొన్ని పూల మొక్కలు అవి సరిగా పాతించాలని అనుకుంటున్నాను. ఎలా బాగుంటుందో కాస్త చెప్పండి, రైతులు కదా మీరు అంది వాణి. అబ్బా, అప్పుడే ఈ ఇంటి మీద ఎంత శ్రద్ధ మీకు. వచ్చి రాగానే ఇల్లంతా మార్చేశారు. తప్పు అడ్రస్కి రాలేదు కదా అనుకున్నాను ఇంట్లోకి రాగానే. నిజంగా మీ శ్రద్ధాశక్తుల్ని మెచ్చుకుంటున్నాను. మీలాంటి ఇల్లాలు దొరికిన మగాడు ఎంత అదృష్టవంతుడు అన్నాడు అభినందనాపూర్వకంగా కిషోర్. వాణి మొహం సిగ్గుతో ఎర్రపడింది. తోటలో ఇద్దరూ కాసేపు తిరిగారు. సుమారు ఎకరం స్థలం ఉన్న ఆ తోటలో అడ్డదిడ్డంగా వావి వరస లేకుండా ఉన్న రకరకాల పూల మొక్కల్ని ఓ వరుసగా లైన్ల వారీగా వేయించాలని ఉందని రాణి అంది. కిషోర్ అంగీకారంగా తల ఆడించి, కానీ ఇప్పుడు కాదు, వర్షాకాలం వచ్చే వరకు ఆగండి కాస్త, అనవసరంగా చచ్చిపోతాయి అన్నాడు. కాసేపు ఇక్కడ కూర్చోండి, పాపం అలసిపోయారు అన్నాడు కిషోర్ ఓ పెద్ద మామిడి చెట్టు కింద సిమెంటు చప్టా చూపిస్తూ. దుమ్ము దులిపాడు. ఓ మామిడి కొమ్మ విరిచి ఇద్దరూ కూర్చున్నారు. అది సరే, మీకు ఈ ఇల్లు పెద్దమ్మగారు అంతా నచ్చిందా? ఏమనిపిస్తుంది మీకు ఇలా రావడం కొత్తగా ఉందా అన్నాడు కిషోర్. వాణి తలెత్తి నవ్వింది. ఇంటికేం ఇంకో అన్ని రోజులు చేసినా తరగని చాకిరీ ఉంది. ఇంత పెద్ద ఇల్లు చూస్తుంటేనే అలా బాబు ఈ ఇంట్లో మసలడం, శుభ్రంగా ఉంచడం అని భయంగా ఉంది. మీ పెద్దమ్మగారు మంచి ఆవిడలా కనిపించారు, ఆప్యాయంగానే మాట్లాడుతున్నారు. ఆవిడ చాలా ఉత్తమరాలు. పాపం ఆవిడ మాట ఈ ఇంట్లో చెల్లదు. భర్త ఉన్నన్ని రోజులు ఒక్కనాడు ఆవిడ సుఖపడలేదు. తాగుడు, తందనాలు, రేసులు, క్లబ్బులు, పేకాట, ఒక్కటేమిటి ఉండాల్సిన అన్ని వ్యసనాలు ఉండేవిట. అందుకే ఆస్తి అంతా హారతి కర్పూరంలా కరిగిపోయింది. నెలకి పట్టుమని నాలుగు రోజులు ఈ పల్లెలో ఉండకుండా సిటీలో తిరిగేవారట. తాగి తాగి చెరుతిరుగుళ్ళు తిరిగి ఒళ్ళు ఇల్లు గుల్ల చేసుకుని చచ్చిపోయాడు ఆయన. లేకపోతే ఏమాత్రమన్నా మిగిలేది కాదు ఇంకా బతికి ఉంటే. సారీ, ఇవన్నీ నేను ఇలా చెప్పడం తప్పనుకుంటాను. ఏదో మీరు అడిగితే నాకు పెద్దమ్మగారి మీద ఉన్న అభిమానంతో బాధలో చెప్పేశాను నొచ్చుకుంటూ అన్నాడు. లేదు లేదు, పనివాళ్ళు ఏవేవో అనుకుంటుంటే నా చెవిన కొన్ని పడ్డాయి, కానీ ఎవరిని ఏం అడగాలో తెలియక తటపటాయిస్తున్నాను. నా సందేహాలు కొన్ని మీరు తీర్చాలి. ఈ ఇంటి విషయాలు మీకు బాగా తెలుసు. నాకు ఒక మాట చెప్పండి.
ఈయన రాజారావు గారు ఎలాంటి మనిషి? వాణి కుతూహలంగా ఆరాటంగా అడిగింది. కిషోర్ వాణి వంక స్థిరంగా చూశాడు. ఎందుకలా అడుగుతున్నారు? ఎందుకో తర్వాత చెప్తాను. ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఎలాంటి వారంటే ఏ విషయంలో? కిషోర్ సాలోచనగా అడిగాడు. వాణికి ఎలా చెప్పాలో తెలియక తడబడింది. అదే అదే ఆయన తండ్రి లాంటి వారేనా? ఆయన భార్యతో సరిగే ఉండేవారు కాదా? తడబడుతూ అంది. కిషోర్ వాణి వంక చూశాడు. మీకెవరు చెప్పారు ఇవన్నీ? ఎదురు ప్రశ్న వేశాడు. వాణి తన చెవిన పడ్డ మాటలు అన్నీ చెప్పింది. ఈ మాటల్లో నిజమెంత? అసలు రాజారావు గురించి అంతా చెప్పండి అంది. కిషోర్ వాణికి జవాబు చెప్పలేని వాడిలా చూపు మరల్చుకున్నాడు. క్షమించండి, ఈ విషయాలు నేను చెప్పడం బాగుండదు. మీ కాబోయే భర్త గురించి నేను చెప్పడం ఏం బాగుంటుంది? రేపు పెళ్ళయ్యాక మీ గురించి ఈ కిషోర్ గాడు ఇలా అన్నాడని ఆయన చేత తన్నిస్తారు అన్నాడు తమాషాగా. ప్లీజ్, హాస్యం కాదు, సిన్సియర్గా అడుగుతున్నాను. ఈ మాటలన్నీ విన్నాక నా మనస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. దయచేసి చెప్పండి అభ్యర్థనాపూర్వకంగా అంది. కిషోర్ మొహం సీరియస్గా అయింది. ఇంతకీ విని ఏం చేస్తారు? అసలు ముందు మీరు ఈయన గురించి ఏం తెలుసుకోలేదా? అసలు ఎలా తటస్థపడ్డారు ఆయన మీకు? కుతూహలంగా అడిగాడు. వాణి జరిగిందంతా చెప్పుకొచ్చింది. వాణి వంక జాలిగా చూసి నిట్టూర్పు బలవంతాన అణుచుకున్నాడు కిషోర్. ఏం చెప్పాలో అర్థం కాలేదు. కానీ అంతా నిశ్చయమయ్యాక పెళ్లి మరో నెలలో పెట్టుకుని ఇప్పుడు తెలుసుకుని ఏం ప్రయోజనం? కొన్ని విషయాలు తెలుసుకోకపోతే మనశ్శాంతన్నా మిగులుతుంది. అయినా ఎవరు చెప్పగలరు ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో? కిషోర్ నచ్చ చెప్పే ధోరణిలో మాట్లాడసాగాడు. మీరు ఏదో దాస్తున్నారు నా దగ్గర. ఏమీ లేకపోతే చెప్పడానికి ఎందుకు వెనకాడుతున్నారు? ప్లీజ్ చెప్పరా? సూటిగా అడిగింది. కిషోర్ మొహం తిప్పుకున్నాడు. పోనీ ఇది చెప్పండి, పద్మావతి గారు నిజంగా చనిపోలేదా? ఆవిడ వెళ్ళిపోయారా ఇక్కడి నుంచి? ఇదన్నా చెప్పండి ఆశగా అడిగింది. కిషోర్ చురుకుగా చూశాడు. ఆవిడ చనిపోయిందని చెప్పారా రాజారావు గారు? అలా స్పష్టంగా చెప్పలేదు. నాకు రెండో పెళ్ళి, మొదటి భార్య లేదు అంటే సహజంగా ఎవరన్నా చనిపోయిందనేగా అనుకుంటారు. కిషోర్ మరింత ఇబ్బందిగా చూశాడు. ప్లీజ్, ఇలాంటి విషయాలు మీరు అడగడం నేను చెప్పడం బాగుండదని చెప్పలేదు. మరొకరి వ్యక్తిగత విషయాల గురించి మంచిగా అయితే పర్వాలేదు, కానీ చెడుగా ఎలా చెప్పను చెప్పండి. ఇంతకీ మీకు తెలుసుకోవాలంటే వీళ్ళని వాళ్ళని కాక డైరెక్ట్గా ఆయన్నే అడగరాదా? అది మంచి పద్ధతి కిషోర్ అన్నాడు. వాణి కిషోర్ సంస్కారాన్ని మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. ఒక్క క్షణం ఆలోచించి పెదవి విరిచి, మీరన్నట్టు ఇప్పుడింకా తెలుసుకుని ప్రయోజనం ఏముంది? తెలుసుకుని బాధపడే కంటే తెలియకుండా ఉండడమే మంచిదేమోలేండి. నాలాంటి వారికి పెళ్లి కావడమే గొప్ప. అందులో ఈ మాత్రం సంబంధం రావడం ఇంకా గొప్ప. ఇది చేతులారా వదులుకొని నష్టపోవడం కంటే ఆ పెళ్ళేదో చేసుకొని కష్టమో నష్టమో భరించడం నయం అనుకుంటాను వాణి నిస్పృహగా అంది.
మీరేమిటి అంత నిరాశగా మాట్లాడుతున్నారు? మీ గొంతు మీ పాట విన్న ఏ మగాడన్నా మిమ్మల్ని పొందడం వరం అనుకుంటాడు. అలాంటిది మీరు అసలు ఇలా ఈ రెండో పెళ్లికి ఎలా ఒప్పుకున్నారని ఆశ్చర్యపోతున్నాను. డబ్బు ఒకటే జీవితానికి ఆనందానికి ప్రధానం అనుకున్నారా? ఆవేశంగా అన్నాడు కిషోర్. అతని మాటలకి విస్తుపోతూ చూసింది వాణి. నమ్మశక్యం కాని విషయం విన్నట్టు. పాపం మీరు ఈ పల్లెటూరులో ఉండిపోయి బయటి ప్రపంచంలో ఏం జరుగుతున్నది తెలియదు కాబోలు. పాట చూసి పెళ్ళాడే మగాళ్ళు మీరన్నట్టుగా ఉంటే ఇన్నాళ్ళు ఇలా సంగీత పాఠాలు చెప్పుకుంటూ రోజులెందుకు గడుపుతాను? ఇప్పుడు ఇలా రెండో పెళ్లి సంబంధం కుదరడమే అదృష్టం అనే స్థితికి ఎందుకు వస్తాను? నాలాంటి మధ్యతరగతి సంసారాల్లో ఆడపిల్లలు ఎందరు ఈనాడు అవివాహితులుగా మిగిలిపోతున్నారో మీకు తెలియదు. కారణం డబ్బు. ఆ డబ్బుంటే అందచందాలతో పని లేదు. చదువు ఉండనిండి, సంగీతం ఉండనిండి, అందం ఉండనిండి, వీటన్నింటినీ వెనక్కి తోసి ముందు నిలబడేది ఐశ్వర్యం. ఇదంతా అతిశయోక్తి కాదు, కఠిన సత్యాలు, వాణి ఆవేశంగా అంది. అఫ్కోర్స్ మీరన్నది నిజమే, కానీ అందరూ అలాగే అని జనరలైజ్ చేయకండి వాణిగారు. నిజం చెప్పండి, మీరు ఈ పెళ్లి మనస్ఫూర్తిగా చేసుకుంటున్నారా? ఇష్టాయిష్టాల ప్రసక్తి నాలాంటి మధ్యతరగతి ఆడపిల్లలకి లేదు కిషోర్ గారు. రాజావారు గారిని చూస్తుంటే నాకేదో భయం తప్ప కాబోయే భర్త అన్న అభిమానం, అనురాగం సహజంగా కలగవలసిన భావాలు ఏమీ కలగడం లేదు. బేలగా చూస్తూ సిగ్గు విడిచి ఆప్తుడితో చెప్పుకున్నట్లు అంది వాణి. వాణి మొహంలో బేలతనానికి కరిగిపోయాడు కిషోర్. ఎంత అమాయకురాలు, నేనేమవుతానని నాకిలా మనసు విప్పి చెప్పుకుంటుంది. ఇలాంటి అమాయకురాలిక రాజారావు లాంటి భర్త అనుకున్నాడు దిగులుగా కిషోర్. పదండి, చాలాసేపు అయింది, లోపలికి వెడదాం. చూడండి వాణిగారు, ఇక్కడ మీకేం కావలసినా, ఎప్పుడు ఎలాంటి సహాయం కావాల్సినా మీ ఆప్తుడిగా భావించి నన్ను అడగండి. మీకు ఎప్పుడన్నా ఏదన్నా చెప్పాలంటే మాలితో కానీ రాఘవులతో కానీ చెబితే చాలు, వాళ్ళు నాకు కబురంపిస్తారు. నేను వస్తూ పోతుంటాను తరచూ. మీరేం దిగులు పడకండి, అన్నీ సర్దుకుంటాయి అన్నాడు కిషోర్ ఓదార్పుగా. వాణి తల ఊపింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.